సంస్థ ఇది. భారత వికాస్ పరిషత్ అంటే ఏంటో చక్కగా సుబ్రహ్మణ్యం గారు వివరణ ఇచ్చారు. ఇటువంటి సంస్థలో క్రమంగా పనిచేసాను కాబట్టి నేను అప్పటి నుంచి కూడా నాలుగు సంవత్సరాలు సెక్రటరీ, నాలుగు సంవత్సరాలు మళ్ళీ నేను ట్రెజరర్గా పనిచేస్తున్నాను అని చెప్పి నేను పాటు పడతానని. ఇది మన ముఖ్యంగా యువతకు చాలా ఉపయోగ ఉపయోగించేటువంటి కార్యక్రమం. సంస్థకి ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. స్వస్తి.
గోదావరి బ్రాంచ్ నుంచి.
నేను గత ఆరు సంవత్సరాల నుంచి భారత వికాస్ పరిషత్తులో సభ్యురాలు, సెక్రటరీ, కోశాధికారి అన్నీ చేశాను. మళ్ళీ ఇప్పుడు ప్రెసిడెంట్ కింద ఎన్నుకోబడ్డాను. టూ ఇయర్స్ నుంచి కూడా ఇరవై ఐదు వరకు కార్యక్రమాలు చేయడం జరిగిందండి. ఆ, మా దాంట్లో చెప్పాలంటే చాలా మంచి సభ్యులు ఉన్నారు, కానీ తక్కువ మంది ఉన్నారు. దాంట్లో నేను ఒకళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఇందాక మాస్టర్ గారు లేచి చెప్పారు, గోపాలరావు అంటే ఆయన్ని ఆయనతోటి మీరు కూడా అలా ఉండాలి అని కొంతమంది అనుకుంటారు కదా, అలా అందుకని ఆయన గురించి చెప్తున్నాను. ఆయన ఏంటంటే చిన్నప్పుడు చాలా పూర్ ఫ్యామిలీలోంచి వచ్చారంట. ఆయన చాలాసార్లు చెప్తూ ఉంటారు, ఆయన చాలా కష్టపడి చదువుకుని బీటీ కాలేజీలో లెక్చరర్ పోస్టు, అక్కడ నుంచి ప్రిన్సిపల్ కింద వచ్చారండి. వాళ్ళ మిస్సెస్ కూడా ఇక్కడ ఉన్నారు. ఆవిడ కూడా మున్సిపల్ ఆఫీస్ ఒక పార్క్ లో ఉండి అక్కడ ఒక ఆ, కొంతమందితో కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను కష్టపడి చదువుకున్నాను, చాలా డబ్బు అవసరం అయ్యింది, దాని గురించి చాలా కష్టపడ్డాను, నేను ఇప్పుడు బాగున్నాను. ఆ నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా నేను ఆ, నాలా కష్టపడకుండా కొంచెమన్నా చేయూతనిద్దామని ఒక చిన్న బ్రాంచ్ ప్రతి ఆ, నెల ఒకటో తారీఖుని ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్ ఉంటుందండి. ఐదో తారీఖునేమో ఒక వంద మంది వృద్ధులకి, వీళ్ళు ఒక్కొక్క వృద్ధులకి కూడా ఐదు వందల చొప్పున పెన్షన్లు ఇస్తారండి. అది మామూలు విషయం మాత్రం కాదండి. వెళ్ళి ఆ ఏజ్ లో ఆయనకి సెవెంటీ ఇయర్స్ అండి. ఈ సెవెంటీ ఇయర్స్.
మీ పేరు, అట్లాగే మీరు చేసేటువంటి ఆ ఇప్పుడు బాధ్యత, తర్వాత మీరు ఏ బ్రాంచ్ కూడా చెప్పాలి అందులో. ఆ తర్వాత దాని Feel a great pride in taking over as మీ బాధ్యత చెప్పండి. In the ideals, aims and values of the Parishad while following the rules, regulation.
Madam గారు పట్టుకోండి మేడం గారు.
సార్ మీరు కొంచెం వెనక్కి రండి సార్, లేకపోతే అటేపుకి వెళ్ళిపోండి సార్.
మాస్టర్ గారు మీరు కూడా దండేస్తారా?
భూషణం కొంచెం వెనక్కి రా నువ్వు. సార్ అటేపుకి వెళ్ళిపోండి సార్. మాస్టర్ అటేపుకి వెళ్ళిపోండి సార్. ఇలా తిరగండి ఇలా.
ఆదిత్య మేడం గారు ఇదే జరగండి మేడం గారు. అవధాన్ గారు నాకు ఇచ్చండి.
మేడం ఇటేపండి.
సంతకం పెట్టలేదు సార్. ఒకసారి ఒకసారి సార్ మాస్టర్ గారు ఒకసారి.
పరిషత్ భారతదేశంలో గత అరవై ఒక్క సంవత్సరాలుగా సమాజంలో దేశభక్తులని, దేశం పట్ల కమిటెడ్గా ఉండే కార్యకర్తల్ని తయారు చేయడంలో నిరంతరంగా పనిచేస్తూ ఉన్నది. రాజమండ్రిలో కూడా గత నలభై సంవత్సరాలుగా భారత్ వికాస్ పరిషత్ రాజమండ్రిలో కూడా పనిచేస్తూ ఉన్నది. ఈరోజు రాజమండ్రిలో ఉండే మూడు శాఖలు, గోదావరి బ్రాంచ్, రాజమండ్రి శాఖ, అలాగే టంగుటూరు ప్రకాశం శాఖ, కొవ్వూరులో ఉండే భారత్ వికాస్ పరిషత్ శాఖ, ఈ నాలుగు శాఖల యొక్క కొత్త టీముల్ని ఎన్నుకోవడం జరిగింది మన గత ఏప్రిల్లో. వారు ఈరోజు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సంవత్సర కార్యక్రమాలన్నీ ప్లాన్ చేసుకుని విద్యార్థులను ఉద్దేశించేటువంటి సంస్కార యాక్టివిటీస్ చేసే కార్యక్రమాలు, అలాగనే సమాజానికి అవసరమైనటువంటి సేవా యాక్టివిటీసు, ఇవన్నీ సంవత్సరానికి సరిపడా ఒకసారి ప్లాన్ చేసుకుని, ఆ ప్లాన్ చేసుకుని టీం ద్వారా దాన్ని ఇంప్లిమెంట్ చేసే ఎజెండాని ఫిక్స్ చేసుకోవడం కోసమని, కార్యోన్ముఖులు కావడం కోసం, వారికి స్ఫూర్తిని అందించడం కోసమని చిన్న వర్క్షాప్ లాగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ భారత్ వికాస్ పరిషత్ ఈ టీములు ఈ సంవత్సర కాలంలో పనిచేసేటువంటి కార్యక్రమాలలో నూటికి నూరు శాతం సక్సెస్ కావాలని వీరందరికీ కూడా ఇక్కడుండే సభ్యులు, ప్రాంత స్థాయిలో పనిచేసే కార్యకర్తలము, ఆ పై స్థాయిలో పనిచేసే కార్యకర్తలము, మీ అందరం కూడా మీ అందరికీ ఈవేళ ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీతో కలిసి మేము కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మనందరం కలిసి సంస్కార కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు విస్తృత స్థాయిలో పనిచేయడం ద్వారా భారత్ వికాస్ పరిషత్ యొక్క ఔన్నత్యాన్ని మరింత పై స్థాయికి తీసుకెళ్లేటట్టు మనందరం కలిసి పనిచేద్దామని స్ఫూర్తి పొందే రోజుగా ఈ రోజుని మేము చాలా సంతోషంగా ప్రకటిస్తూ ఉన్నాము. ఈ టీం.
మీ అందరికీ నమస్కారం. భారత్ వికాస్ పరిషత్ ఇవాళ రాజమండ్రిలో నాలుగు శాఖల యొక్క ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ రాజమండ్రి భారత్ వికాస్ పరిషత్ మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా నలభై సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది. ఇప్పుడే మన రామకృష్ణ గారు చెప్పినట్టుగా భారత్ వికాస్ పరిషత్తులో స్టార్ట్ అయినప్పుడు, రివైవ్ అయినప్పుడు నేను కూడా ఒక కార్యకర్తగా పనిచేస్తూ చివరికి రాష్ట్ర పూర్వ అధ్యక్షులుగా కూడా పనిచేశారు రెండు వేల పదమూడు వరకు. తదుపరి ఈ కార్యక్రమాన్ని అలాగే అన్ని శాఖలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖలు పనిచేస్తున్నాయి. ఈ కార్యక్రమాలు ముఖ్యంగా యువత కోసం పనిచేస్తుంది. సంపర్క్ సహయోగ్ సంస్కార్ సేవ సమర్పణ అనే అంశాల మీద మొత్తం అంతా కూడా పనిచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, శాఖ స్థాయిలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇవాళ ఈ ఈస్ట్ గోదావరి శాఖల యొక్క ప్రమాణ స్వీకారం అలాగే వర్క్షాప్ కార్యక్రమం రాజమండ్రిలో చేయడం జరుగుతుంది. ఈ ప్రెస్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా మాకు సహకారం అందిస్తున్నందుకు మీ అందరూ కూడా మా ధన్యవాదాలు.